ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడు వచ్చిన మరొక అప్డేట్ తెలుసుకుందాం. పెన్షనర్ల సంఘం అయితే కనుక మరో సంచలన నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించిన వివరాలు ఒకసారి తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింతమందికి సమాచారం కూడా చేరుతుంది. వివరాల్లోకి వెళ్దాం. ఎన్డీఏకు మద్దతు ప్రకటించిన ఏపీ పెన్షనర్ల సంఘం సుజనా చౌదరిని గెలిపించాలని రిక్వెస్ట్. వివరాలు చూస్తే, పెన్షనర్లను మోసం చేసిన జగన్ ప్రభుత్వాన్ని ఓడించాలంటూ ఆంధ్రప్రదేశ్ పెన్షనర్ల సంఘం అమరావతి విభాగం ఓటర్లకైతే పిలుపునివ్వడం జరిగింది. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం బీజేపీ అభ్యర్థి సుజనాకు ఆంధ్రప్రదేశ్ పెన్షనర్ల సంఘం అయితే కనుక మద్దతు ప్రకటించింది. ఎన్డీఏ అభ్యర్థులకు ఓటేయాలంటూ కరపత్రాలను సుజనా చౌదరి ద్వారా విడుదల చేశారు. జగన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటేయాలని, ఎన్డీఏ కూటమిని గెలిపించాలని పెన్షనర్ల సంఘం తమ కరపత్రాల్లో విజ్ఞప్తి చేసింది. ఇక ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు చెల్లించాల్సిన బకాయిలు 30,000 కోట్ల రూపాయలని సంఘం వివరించింది. జగన్ ప్రభుత్వ విధానాలతో అందరి బతుకులు రోడ్డున పడ్డాయని సంఘం నేతలు దుయ్యబట్టారు. సుజనాను కలిసిన వారిలో ఏపీ సచివాలయం సంఘం మాజీ అధ్యక్షుడు గురవయ్య, ఏపీ ఎన్జీఓ సంఘం మాజీ అధ్యక్షుడు, జేఏసీ మాజీ చైర్మన్, అఖిల భారత పెన్షనర్ల సమైక్య మాజీ ప్రధాన కార్యదర్శి జి పూర్ణచంద్రరావు, అలాగే సంఘం నేతలు విజ్డమ్ చౌదరి, పి నాగరాజు, ఇలా మిగిలిన వారందరూ కూడా ఈ యొక్క మీటింగ్లో అయితే కనుక పాల్గొనడం జరిగింది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఎన్డీఏకి మద్దతు ఇచ్చి గెలిపించాలని చెప్పేసి వారంతా రిక్వెస్ట్ చేస్తూ కరపత్రాలను అయితే ప్రకటించారు.